ఇవన్నీ ఉన్నాయి. నాకు బాటిల్ దొరికి ఇంకా ఇంకా చెత్త ఉన్నాయి, బోతలు ఉన్నాయి.
హలో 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 హలో, ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటి
చెత్త ఏరుకుంటున్నా.
చెత్త ఏరుకున్నావా?
ఉమ్, ఉమ్, చెత్త ఏరుకుంటున్నాను.
అంటే నువ్వు చెత్తదానివా? అయ్యయ్యో, నువ్వు చెత్త ఏరుకోకు. ఇలాంటి పనులు ఎందుకు? నీకు డబ్బులు ఏం లేవా? లేదా పని లేదా? ఎందుకు ఏరుకున్నావు చెత్త?
నాకు ఎవరు లేరు.
ఎవరు లేరా? ఏ ఊరు మీది?
నాకు తెలీదు.
నీకు తెలీదా?
ఆ,
ఒక పని చేయి, ఈ చెత్తలు గట్ట ఏరుకోకు, మంచి పని చేసుకొని కడుపు నిండుగా అన్నం తిని.
నాకు పని కాదు, నాకు ఆకలి అవుతుంది. నువ్వు ఏరుకుంటే మాకు బోల్డ్ అని డబ్బులు వస్తాయి తెలుసా?
అవునా?
ఆ,
బోల్డు డబ్బులు వచ్చి బదులు మన ఇంటికాడ బిర్యానీ పెడతా, బిర్యానీ పెడతా, చాక్లెట్ పెడతా, చప్పరింది కానీ చాక్లెట్ పెడతాను, చప్పరింతా ఉండాలి నువ్వు.
బిర్యానీ ఇస్తావా? నిజంగా ఇస్తావా? చాక్లెట్లు కూడా ఇస్తావా? నువ్వు చాలా మంచిలాగున్నావు. నాకు వద్దు, నాకు బిర్యానీ కావాలి, చాక్లెట్లు వద్దు.
చాక్లెట్ తింటే ఇంకా బాగుంటుంది తెలుసా?
నాకు
నువ్వు అన్నీ పెడతాను, బొమ్మలు కొంటా.
బొమ్మలు ఇస్తావా?
మన దగ్గర పెద్ద పెద్ద బొమ్మలు ఉన్నాయి.
ఏ, నాకు ఉన్నాయా? నాకు చూపించవా బొమ్మలు?
ఆడుకోవడమే బొమ్మలతోటి నువ్వు.
అవునా? నీకు ఫోన్ ఉందా?
అవును,
నాకు బొమ్మలు ఆడిపిస్తావా ఫోన్లో?
బొమ్మలు ఉంటే వీడియోలు కూడా చూపిస్తాను. మన ఇంటికాడ ఇక్కడ కాదు, ఇక్కడ అందరూ చూస్తారు.
ఇంటికి నేను రాను, ఎక్కడే చూస్తాను.
అయ్యి బాబా, నువ్వు ఇంటికి రావాలి. ఇంటికి వస్తే అన్నీ చూపిస్తాను.
నేను ఇంటికి రాను, వద్దు, నేను చెత్త ఏరుకుంటాను.
నాకు ఆడ ఎన్ని బొమ్మలు ఉన్నాయి తెలుసా?
నిజంగా ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
నాకు ఇస్తావా?
నీకు ఇస్తాను. నీకు ఇవ్వడం ఏంటి, నీకే కావాలి ఆ బొమ్మలు. నీకు తప్ప ఎవరికీ పని చేయవు.
నువ్వు ఇస్తావా?
అవి వస్తాను, నిన్ను నలిపేస్తా ఇవాళ, నిన్ను వాడేసి నీ మొహం కడిగి సబ్బిచ్చి సర్ఫ్ సబ్బిచ్చి స్నానం చేపించి బిర్యానీ పెట్టి, అప్పుడు మన ఇద్దరం ఆడుకోవచ్చు.
మంచిగా నాకు బిర్యానీ ఇస్తావా? బిర్యానీ నాకు చాలా కూడా సబ్బిస్తావా? అయ్యి
దా, నేను ఇవాళ నలిపేయడమే. ఇవాళ ఎవరు వచ్చినా నేను చూసుకోను.
అయ్యి నాకు బొమ్మలు వస్తాయి, నాకు బొమ్మలు వస్తాయి, నాకు బిర్యానీ వస్తాను.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. రా, నువ్వు రా.